ఎంత చెప్తాడు మరి అతని?
88 అంట.
88?
82కి గట్ట ఇప్పిస్తాంలంటే
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే గిడాలు అన్న అయితే బాగా అయితే పోయినాయని అయితే చెప్తున్నాడు, పోతాయని అయితే చెప్తున్నాడు. అలాగే ఇంకా అయితే పళ్ళు అయితే వేయలేదంట. సో కోడలు అయితే సేద్యం అయితే బాగా చేసినాయి, అలాగే బాగా చేస్తాయని అయితే చెప్తున్నాడు. సో వాళ్ళైతే 90 అయితే చెప్పినాడు, వాళ్ళు 82,000కు అడుగుతున్నారు. మరి లాస్ట్ 88కి అయితే ఇస్తా అంటున్నాడు. ఎవరు అన్నా? గోనెగండ్లనా? పనులు వేసినాయనా ఇంకా? వేయలేదా? ఎట్లానా, ఎంత అడిగిరు వాళ్ళు? నువ్వెంత చెప్తావనా?
90
90. మరి పని బాగా చేసానా? బాగుందా? మరి చూస్తున్నారు కదా, మరి అతనైతే పని అయితే గ్యారంటీ అని అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్తావానా?
చెప్తున్నా, 8179.
81.
79.
79.
37.
37.
3316.
3316. ఏం పేరన్నా?
నా పేరు శివ.
శివ. గోనెగండ్ల కదా అన్న?
తమ్ముడు, పాలు మారే కాదు, పాలు మారే రైతా. ముందు సొత్తు అంటే ఇక్కడ చూడు, పాలు మారేవవి. జడాలు కాదు.
దానికేనా చెప్తుంది? 90 పట్టుకున్నా అని చెప్పినా ఇంకా 90.
సో మరి వాళ్ళు 82,000కి అయితే అడుగుతున్నారంట. అతనైతే 90, లాస్ట్ 88 అట్లా అయితే ఇచ్చేటట్టున్నాడు.
లెక్క మీద చెప్పన్నా.
ఏ నిలబడి నువ్వేం చూడలేస్తావు, వద్దా?
మరి చూద్దాం మరి తీసుకుంటారా లేదా అనేది అయితే.
మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.